ఏమండి, ఈ పడవలో దిగినోడు కొంత దూరం సముద్రం మీద నడిచినప్పుడు ప్రభు ఆడ ముందు ఉన్నట్టు కదా, ఇక్కడ మునిగిన వ్యక్తిని ప్రభు వచ్చి లేపాడు. మళ్ళీ అక్కడి నుంచి ఇది ఓడ దగ్గర రావాలా వద్దా? ఎలా వచ్చి ఉంటారు ఈసారి? మళ్ళీ ఆడుతూ పాడుతూ సముద్రం మీద వచ్చి ఉంటాడు. అవునా? మనం కూడా అంతే ప్రయాణం ఉండాలి. ఎక్కడైతే మన భయాన్ని బట్టి కొన్ని పరిస్థితుల్లో మునిగిపోయామో అక్కడే ప్రభు వైపు చేయి చాపి, ప్రభువా ప్రభువా నా చేయి పట్టుకయ్యా, నన్ను లేపు ప్రభువా, నేను ఈ పిరికితనంలో మునగటానికి, అధైర్యంలో మునగటానికి నాకు ఇష్టం లేదు ప్రభువా, ఇక్కడే నేను లెగవాలి, ఈ భయాన్ని ఈ పిరికితనాన్ని నా కాళ్ళ క్రింద త్రొక్కి మళ్ళీ ముందుకెళ్ళాలి ప్రభు అని కేకవేయి. ఖచ్చితంగా ప్రభు క్షణాల్లో నీ వద్దకు వచ్చి నిన్ను పైకి లేపి బలపరిచి ఈసారి ఆయనే నీ చేపట్టుకొని ఆ పరిస్థితుల మీద నడిపించుకుంటూ గమ్యాన్ని చేరుస్తాడు నా యేసయ్య. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. వాళ్ళన్న మాట నాకు చాలా అద్భుతం అనిపించింది. ఏందో నాన్న, యేసు ప్రభువుని తెలుసుకున్న తర్వాత, దైవజనుల మాటలు వింటున్న తర్వాత, పాటలు విన్న తర్వాత మీరందరూ చూపించే ప్రేమను బట్టి నాకు భయం అనేది ఏందో అర్థం కావట్లేదు అసలుకే. ఈరోజు మనం అలా కలిగి ఉండాలి, అలా కలిగి ఉండాలి, అలా ఉండాలి మనం. అధైర్యము ఏమిస్తుందో తెలుసా? యోబుకి ఎన్ని అయితే ఇచ్చిందో అన్నీ ఇస్తుంది. అవునా? అధైర్యం వలన, భయ ధైర్యం లేకపోవటం వలన, భయం ఉండటం వలన ఒక మనిషికి ఉన్నవి పోవటమే కాదు, లేనివి ఎన్ని వస్తాయి యోబుని చూస్తే తెలుస్తుంది మనకి. చూడండి, ఈ భయం వలన యోబుకి పంట పోయిందా పోలేదా? పశువులు, గాడిదలు, ఒంటెలు, మేకలు, గొర్రెలు పోయాయా పోలేదా? తన దాస దాస దాసీలందరూ పోయారా పోలేదా? తన ఇల్లులు కూలినే కూలలేదా? తన బిడ్డలు చనిపోయారా చనిపోలేదా? తన బా తనకు అనారోగ్యం వచ్చిందా రాలేదా? తన భార్య తిరగబడిందా లేదా? తన స్నేహితులు అవహేళన చేశారా లేదా? తన గౌరవం పోయిందా పోలేదా? దేన్ని బట్టి అండి? దేన్ని బట్టి? భయాన్ని బట్టా, భక్తిని బట్టా? భయం గుప్ గుప్పిట్లో చేస్తున్న భక్తిని బట్టి. తర్వాత పోయిన వాటినింటిని బట్టి దేవుడే ఇచ్చాడు, దేవుడే తీసుకున్నాడనే ధైర్యం తెచ్చుకున్న తర్వాత ఏమైంది? పోయిన వాటికి రెట్టింపు తీసుకుని ఇచ్చాడు లేదా? ఇది ఒక్కటే నీకు అర్థమే చాలు. ఇక భయపడటం వలన యోబుకు ఊరొచ్చింది. ఏ ఊరంటే ఆర్థికమైన విషయాలు ఊరొచ్చింది, ఆరోగ్యపరమైన విషయాలు ఊరొచ్చింది, కుటుంబపరమైన విషయాలు ఊరొచ్చింది, తన గౌరవ ప్రతిష్ఠితమైన పరిస్థితులమైన పరమైన వాటికి ఊరొచ్చింది, తన కుటుంబ సభ్యుల బంధువుల బాంధవ్యాల బంధుత్వాలకు ఉరి వచ్చింది.
ఎన్నింటి గురి వచ్చిందో చూడు యోబుకి. కానీ యోబు ధైర్యం ఏం తెలుసా? ఏంది యోబు ధైర్యం? యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకున్నాడు. ఇప్పుడు ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది ఆయనకి? ఎవరు? యేసయ్యని బట్టే కదా. ఆ ధైర్యం ఉండబట్టే, రాబట్టేగా, ధైర్యం తెచ్చుకోబట్టేగా, ఆ ధైర్యంతో పోరాడబట్టే కదా. మరలా పోయిన వాటికి రెట్టింపును తెచ్చుకునే ముందు దేవుణ్ణి చూశాడు, అన్ని పొందుకుని చరిత్రలో నిలిచిపోయి చరిత్ర తిరగరాశాడేమో, చరిత్ర తిరగరాశాడేమో. ఆమేన్. ఈరోజు నీకు ఎన్ని పోయినా సరే, ఆరోగ్యం పోయినా, ఆర్థికం పోయినా, కుటుంబ సభ్యుల విషయాలు ఏదైనా నీకు నష్టం కలిగిన, దేనైనా కలిగిన, అది నీ భక్తిహీనత వలన వలన పోతే ఈరోజు దేవుని బట్టి ధైర్యంగా ఉండు, అవన్నీ నువ్వు పొందుకుంటావు మరలా యేసునామములో. కాబట్టి ఇందు మూలముగా మొదటి విషయం ఏమిటంటే, భయం ఉంటే దేవుడు నీకు కార్యాలు చెయ్యడు చెయ్యడు. మరి ఎప్పుడు చేస్తాడు? నీలో ఉన్న భయాన్ని తీసివేస్తాడు. భయాన్ని తీసివేస్తాడంటే ఏం చేస్తాడు? నువ్వు దేన్ని ఆధారం చేసుకుని ఉన్నావో, దేన్ని బట్టి భయపడుతున్నావో వాటిని నీ మీదకి పదే పదే తెస్తాడు. అంతే, సింపుల్. ఇక నీలో భయం పోవాలంటే ఏం చేయాలి? ఇప్పుడు నువ్వు దేనికి భయపడుతున్నావో దాన్నే నీ మీదకి వదలాలి, దాన్నే నీ మీదకి వదలాలి. వదిలినప్పుడు ఇక నువ్వు దాన్ని కొడతావో, లేదా దాని చేత తన్నులు తింటావో, దాంతో పోరాడతావో, లేదా నువ్వు ఓడిపోతావు, నీ ఇష్టం. కానీ వదులుతాడు, నీ మీదకి వదులుతాడు, అంతే. అందుకని మనం ఏం చేయాలి? నాకు అసలు నీకు భయపడిన అన్నా అనుకోవటం కాదు, నీ మనసును కూడా చూస్తాడు. అమ్మో నేను దానికి భయపడితే అదే నా మీదకి వచ్చిద్దా, నేను అసలు భయం లేదు పాస్టర్ ఏసై, నేను చాలా ధైర్యంగా ఉన్నాను నిన్ను బట్టి, ఏమో అది ఎటు నుంచి వచ్చిద్దో అనుకుంటున్నావు అనుకో, తప్పదు నీకు, ఇంకా తప్పదు. మర్యాదగా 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 దేనిని బట్టి బహుగా భయపడుతున్నావో ఏం చేయలేవని చెప్పు, నువ్వేం చేయలేవని చెప్పు ఆ భయంతో. నిన్నటిదా భయపడ్డావుగా, చర్చికి వచ్చేదాకా భయపడ్డావుగా, ఈ వీడియో చూసే ముందు కూడా భయపడ్డావుగా అంటే అవును అప్పుడు భయపడ్డా, మరి ఇప్పుడు ఎందుకు భయపడతలా? అసలు నేను భయపడితేనే నువ్వే నా మీదకి వస్తావని తెలిసింది. అది నేను భయపడపోతే నువ్వు జంప్ అయిపోతావు. కాబట్టి నువ్వు వచ్చావు కాబట్టి నేను బాక్సింగ్ ఆడతాను నీతో, నేను ఫుట్బాల్ ఆడతాను నిన్ను ఇక అని యోబులాగా ఆడు, దేవుడు గెలిపిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. చాలామంది అనుకుంటారు అసలు నేను పుట్టిన కాడి నుంచి ఇప్పుడు దాకా మా ఫ్యామిలీ పోలీస్ స్టేషన్ మెట్లే ఎక్కలేదు అన్నయ్య అంటారు. అవునా, సరేలే ఉండు అనుకుంటాం. మొత్తానికి సంవత్సరాలు రెండు సంవత్సరాలు కొత్త ఏందని పొద్దాకలు పోలీస్ స్టేషన్ చుట్టూరే తిరుగుతున్నావు అన్నయ్య. అదేందమ్మా ఇప్పుడు దాకా ఎక్కలేదన్నావుగా, ఏందో ఎక్కుతూనే ఉన్నా ఆ మాట అన్న కాడ నుంచి.
నామూషి అన్నమాట. ఎక్కే కొద్దీ నీకు కొన్ని అనుభవాలు వచ్చినాయి ఆడ. అసలు మా కుటుంబం నేను ఎప్పుడు కోర్టుల చుట్టే తిరగలా. అవునా, ఇక అదే పని నీకు, ఆడకే కోడి చుట్టూ తిరగటమే. ఆడ కొన్ని అనుభవాలు నేర్పస్తాడు నీకు. అసలు నేను ఇంతవరకు ఎవరు ముందు చేయి చాపలా, మేము చాపం. అవునా, చేయి చాపేక అందరి ముందు చాపు. ఈ కాదు, ఏదైనా నా దేవుడు ఉన్నాడుగా, నాకు ధైర్యం లేకపోవచ్చు కానీ నా దేవుడికి ఆయన పేరే ధైర్యం. ఇక నాకు ఆ ధైర్యం నాకుండగా నాలో ఆ ధైర్యం ఎందుకు నువ్వు అనుకుంటే దేన్నైనా నువ్వు అధిగమించగలుగుతావు యేసునామములో. ఆమేన్. బిడ్డల భవిష్యత్తు గురించి భయపడుతున్నావా? ఖచ్చితంగా అదే నీ మీదకి వచ్చింది. అర్థమైందా? ఆరోగ్య విషయంలో అమ్మో ఏమైంది ఆరోగ్యం అనుకుంటే భయపడుతున్నావా? అనారోగ్యం వచ్చింది ఖచ్చితంగా. ఈ అప్పుల వల్ల నా వల్ల కాదు, ఈ అప్పుల నుండి బయటకు రాలేను, ఇంకా అది లేదు, ఛాన్స్ లేదు అనుకుంటున్నావా? ఖచ్చితంగా అదే వచ్చింది నీ మీదకి. నాకు స్థలం లేదు, ఇల్లు లేదు, వాకి లేదు, బద్దాక నా బతుకంతా రోడ్ల మీదైనా అంటే అదే జరిగింది నీకు. కానీ దీనికి రివర్స్ అనుకున్నావు అనుకో, ఏవి నీ మీద రావు ఇక. ఏంటి, నువ్వు బలవంతుడివి బలవంతురాలు అని తెలిసిన తర్వాత బలహీనుడు నీ మీదకి ఎందుకు వస్తాడు? వాడేం గాలి కట్టుకొని బలం తెచ్చుకున్నాడు. ఏమన్నాడు బుడక వాస్తవానికి ఎవడాడు మనం ఊదేమనుకో ఏమైద్ది, ఎంత పెద్ద బుడక అయింది. అవునా? మనము టైర్లు అన్నమాట, టైర్లో ఉన్న ట్యూబులు మనం. ఈ ట్యూబ్ దేని చూసి భయపడుతుంది? గాలి బుడక. వామ్మో ఏంది ఎత్తలో ఉందనుకునిద్ది అది. ఎందుకు బరువు ఎక్కువ మోసేది ఏది? టైర్కి బలం ఎవరండి? ట్యూబే కదా. ట్యూబ్కి బలం ఎవరండి? గాలే కదా. ఇది మోసిద్ది, అది పైకి ఎగిద్ది, టపామను పగిలిద్ది. ఇది మోస్తానే ఉండిద్ది. వాడేం ఫుల్ గాలి పట్టుకొని ఇదిగో ఎంత ఉన్నాను చూడు అంటాడు. తెలుగు వాళ్ళు ఎవరైతే అవును ఎవరు ఎంత ఉండవే అమ్మ ఎంత ఉండవు ఎంత ఉన్నా టపామను పొడుస్తాడు వాడు. దేంతో? పిన్నిస్తో పొడిచినా సరే ఇటు గిచ్చినా సరే టపామని పేలిపోయింది అది. ఇప్పుడు ఏడాడు ఏదిరా నువ్వు ఊదుకున్న గాలి ఏది, కొట్టుకున్న గాలి ఏదిరా, పొడగేదిరా, ఎగురుతుంటే ఏది? అదిరా నీ బలం, అదిరా నీ బలం. నువ్వు అలా వస్తావు నా ముందుకి, నేను నిజమైన నిజమైన బరువుని భారాన్ని దేవుని బట్టి మోయగలిగిన శక్తివంతురాలని శక్తిమంతుండ్రా అనుకుంటాను.
లేకపోతే నీ ఇష్టం, వాడు వచ్చి నీకు పంచర్లు వేస్తూ ఉంటాడు పొద్దాకల. వాడు నిన్ను పొడవాలంటే పెద్ద కత్తి తీసిన పొడుస్తూ ఉండాలి నిన్ను. అయినా టైరును దాటుకొని లోపలికి రావాలి. వచ్చిద్దా? వచ్చిద్దా? కానీ నువ్వైతే చిన్న పిన్నిసో లేదా చిన్న గోరు చాలు టపామని పేల్చేస్తావు వాడిని. నీకు సేఫ్టీ ఉందా? వాడికి సేఫ్టీ ఉందా? నువ్వే సేఫ్టీ జోన్లో ఉంది. ఏమంటే టైర్కి గాయాలు ఎక్కువ అవుతాయి, ట్యూబ్కి ఎక్కువ గాయాలు అవుతాయి అండి కదా. ఆ టైరు ఏసయ్యా, అర్థమైందా? ఆ ట్యూబ్ నువ్వు అన్నమాట. ఆ గాలి, ఆ శక్తి పరిశుద్ధాత్మ దేవుడు అన్నమాట. ఈ టైర్లు చేసేది తండ్రి అన్నమాట. ఎంత సంరక్షణ ఉండేదో చూడు, ఎన్ని రీబటన్లు అంటారు వాటికి పైన టైర్కి. మన ఫీలింగ్ ఏంటంటే గాలి బుడకను చూసి భయపడతా ఉంటాం. అవి గాలి బుడకలేని చెప్పు ఈ రోజు నుంచి, ఓకేనా? దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ ధైర్యం నీలో ఉంటే ఇది ఎంత కవచం ఉండిద్ది నీ పైన. ఒక టైరు, ఆ పైన రీబటన్స్, ఒక టైరు, లోపల దానికి ఒక షేపు, లోపల ట్యూబు, గాలి, అవసరమైతే పంచర్లు వేయటానికి పెద్ద అయినా డ్రైవర్ డ్రైవింగ్ చేయటానికి అన్నీ. ఈరోజు ఈ భయాన్ని బట్టి చాలామంది ఆత్మీయతలో దిగజారి బలహీనపడి వెనుదిరిగి లోకంలో పాపంలో కలిసిపోతున్నారు. ఏమండి, నువ్వు ఏసైనా నమ్మినా నమ్మకపోయినా మానవ జీవితానికి శ్రమలు, కష్టాలు, బాధలు అనేవి కామన్. అవునా కాదా చెప్పండి? నువ్వు ఏసైనా నమ్మినా నమ్మకపోయినా ఈ మానవ జీవితానికి బైబిలే సాక్ష్యం ఇస్తుంది. మానవులందరూ అభ్యాసం పొందాలని, శిక్షణ పొందాలని ఈ భూలోకంలో ఈ భూలోకం పాఠశాలకి ఇచ్చి మానవులను పంపించాడంట. చాలామంది ఫీలింగ్ ఏంటంటే, నేను ఏసైనా నమ్మిన వద్ద నుండి ఎక్కడ లేని ఎగచాట్లు నా మీద పొర్లి పొంగుతున్నాయని ఫీలింగ్. ఏసైనా నమ్మకపోతే ఆ పొర్లి పొంగే వాటిలో కొట్టుకొని చచ్చేవాడివి, చచ్చేదానివి. ఏసైనా నమ్మే కాబట్టి పొర్లి పొంగుతున్నా అని తలపైకి ఎత్తుతున్నావు. అర్థమైందా? చావటానికి ఇష్టపడక నువ్వు తల ఎత్తిన ప్రతిసారి, చెయ్యి ఎత్తిన ప్రతిసారి ప్రభు నిన్ను బయటికి లాగుతూనే ఉన్నాడు. లెగిస్తే ఏసై దగ్గరికి వస్తారు. ఏసై ఏసై నమ్మాను నా శ్రమలు, ప్రార్థన చేస్తున్నాను శ్రమలు, సువార్త చెబుతుంటే శ్రమలు. అసలు ఏసై నమ్మిన కానీ అన్ని అగచోట్లు. అవునా? అంతకుముందు అంతఃపురంలో ఉండి సింహాసనం మీద కూర్చొని ఎవరు అచ్చట చిత్తం మహారాణి గారు, చిత్తం ప్రభు ప్రభుల వారు, ఆ భటులు అన్నిటి తెమ్ము, ఆ రథమును సిద్ధము చేయము, ఆ కిరీటాన్ని ధరింపజేయము, ఈ వస్త్రమును తొడగండి, కదలండి, ముందు సైనికులు వెనక సైనికులు, నా రాజభోగం ఇదని అనుభవించా. ఏమండి, నువ్వేందో రాజరికాన్ని పోగొట్టుకున్నట్టు,
రాజ్యాలు పోగొట్టు.
రాజ్యాలు పోగొట్టుకున్నట్టు, సింహాసనం పోగొట్టుకున్నట్లు ఫీల్ అయ్యి యేసు దగ్గర రంగులు అన్నీ వచ్చినాయని తిక్కల మొహాలారా. ఏసైనా ఎరగనప్పుడు నువ్వు పిరికి పందవి, అవిశ్వాసవి, అపరిశుద్ధురాలు, అపరిశుద్ధుడవు, దారిద్రపు దాసుని జీవితం, దాస్య జీవితం. ఎప్పుడైతే యేసైనా నమ్మామో, రాజవంశములో యాజకత్వము ఆ యాజకత్వము చేసేదను కృపామయుడా, నీలో నా కృపామయుడా, నీలో నా నివసింపజేసి నందునా, ఇదిగో నా స్తుతుల సింహాసనం, నీలో నివసింప చేసి నందునా, ఇదిగో నా స్తుతుల సింహాసనం కృపామయుడా. చీకటి నుండి వెలుగులోనికి నన్ను పిలచిన తేజోమయా, చీకటి నుండి వెలుగులోనికి నన్ను పిలచిన తేజోమయా, రాజవంశములో రాజవంశములో యాజకత్వము చేసేదను, యాజకత్వము చేసేదను కృపామయుడా, నీలో నా కృపామయుడా, నివసింప చేసి నందునా, ఇదిగో నా స్తుతుల సింహాసనం, నీలో నివసింప చేసి నందునా, ఇది చప్పట్లు గ్లోరీ ఆసనం కృపామయుడా. హల్లెలూయా. అంతే, తిరుగులేదు ఇక ఈ జీవితానికి, తిరుగులేదు ఇక.